అయ్యా ఏమన్నా ధర్మం చేయండి అయ్యా చిల్లర లేదయ్యా అయ్యా పేద ఉన్నాయ్యా మీరు కాబట్టి ఎవరు చేస్తారు వచ్చి కూర్చో నెలకి ఎంత సంపాదిస్తావు ముప్పై వేలు అయ్యా అంతేనా మంచి సీజన్ లో అయితే ఒక యాభై సంపాదిస్తాయా నా జీతం ఎంత తెలుసా నెలకి ఇరవై వేలు దాంట్లో ఇంటి రెంట్ ఎనిమిది వేలు పోద్ది ఇంకాడికి ఎంత ఉన్నట్టు పన్నెండు వేలయ్యా దాంట్లో టీవీ రీఛార్జ్ కి సెల్లు రీఛార్జ్ కి గ్యాస్ బిల్లు కి ఒక రెండు వేలు పోద్ది ఇంకా ఎంత దాంట్లో తినడానికి కరెంటు బిల్లుకి ఇంటి ఖర్చులకి ఇవన్నీ వేలు పోతాయి ఒక నాలుగు వేలు మా కడతానా ఇంకా ఎంత రెండు వేలయ్యా నేను ప్రతిరోజు బండ్లు ఆఫీస్ పోవడానికి పెట్రోల్ ఖర్చు ఒక రెండు వేలు ఇంకా నా దగ్గర ఎంత మిగులుతుంది ఇంకేముంటది బొక్క ఇప్పుడు చెప్పు నువ్వు పేదోడివ్యా నేను మీరే అయ్యా మరి ఎంతో కందిస్తే నేను పోయి టిఫిన్ చేసి వస్తా దేవుని నేను చల్లగా చూడాలి